పగటి కలలు కాదు సార్, రియల్.
మీ పక్కన కూడా పక్క కట్టర్ కాగితే చూడు చూడు చెప్పు
ఎవరు అన్నం చెప్పమను, జడ్జిగా కూర్చొని అన్నే సాక్ష్యం వచ్చింది.
చెప్పండి. ఏమే
కాంగ్రెస్ ఓటు వేస్తే ఎంపీ ఎలక్షన్లకు పప్పుల కాలేసినట్టేనా?
కాదు కాదు, కరెక్ట్ కాదు. కాంగ్రెసే రావాలి, జెండా ఢిల్లీలో ఎగరేస్తారు. జగన్మోహన్ రెడ్డిని, కేసీఆర్ను, కవితని అందరినీ లోపలికి పంపిస్తారు. వీలైతే మోడీని, అమిత్ షాని కూడా లోపలికి పంపిస్తారు. చూడు, ఎందుకంటే వాళ్ళు పెట్టిన టార్చరు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ఎంతమందిని వాళ్ళ చిదంబరము, చిదంబరం కొడుకును పెట్టిన టార్చరు చాలా ప్రజలు అందరూ గమనించినారు. అట్లా పెట్టినారు వీళ్ళు. ఇప్పుడు కేసీఆర్ని పెడుతున్నారు.
చిదంబరం ఏం తప్పు చేయలేదా?
తప్పు చేయడం వేరే అన్నా, తప్పు చేశారా లేదంటే కోర్టులు చూసుకుంటాయి. ఇదే అరే అదే కదా సార్, మనం కోర్టుకు పోతే 10 ఏళ్ళు తిప్పుతారు.
ఏ పోవా, నీకు కోట్లు లడల కోట్లు నీ అమ్మ సివిల్ కోట్లు పెట్టుకోవాలి.
మరి వాని మీద, రాహుల్ గాంధీ మీద ఒకటే సంవత్సరంలో జడ్జిమెంట్ ఎట్లా ఇస్తారు సార్?
అందుకే ఫెడరల్ కోర్టు పెట్టాలి. అందుకని రాజ్యాంగం మారుతా అంటే ఏడు సత్తులు. అందుకని రాజ్యాంగం మారుతా
మీరు ఇంటలెక్చువల్స్, మీరు ఆ మాట అందరికీ సమాన న్యాయము కాదా?
ఒక మాట అది కాదా, అది కాదు, ఒక మాట వినండి. సిసిఏ ఎన్సీఏ తెస్తా అంటే ఎందుకు భయపడతారు? ఎన్సీఏ అండి, నువ్వు ఫారిన్ కంట్రీ పోతే నీకు అక్కడ లోకల్ పోగానే నీకు లెటర్ ఇస్తాడు తిరగడానికి కోసం. అట్నే ఇండియాలో దిగిన వాళ్ళందరికీ ఒక లెటర్ ఇస్తా అంటున్నాడు. మరి ఎందుకు వ్యతిరేకం చేస్తున్నారు? ఓట్ బ్యాంకింగ్ పోతారా? పాకిస్తాన్ జ్వరబడ్డోళ్ళకు, బంగ్లాదేశ్ జ్వరబడ్డోళ్ళకు వినండి, ఎందుకు భయపడుతున్నారు మీరు? ఇంకోటి సీసీ అనేది చట్టబద్ధంగా చేస్తాను నీకు, నువ్వు చట్టం ఉంటే నువ్వు చెప్పు.
ఇది మాత్రం అన్న
ఏది దాని భయం
ఓకే ఓకే.
బెంగాలీలు మన
ఇక్కడ లేరా? ఇక్కడ ఇక్కడ నీకు
ఈస్ట్ బెంగాల్ అంటే బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ వలసవాదులు,
ఇక్కడ లేరా? ఇక్కడ లేరా? ఇక్కడ నీకు తెలుసా? ఓ రోహింగ్యా ఇట్లా తెలుసా నీకు?
అవును,
మయన్మార్ వలసవాదులు, నేపాల్ వలసవాదులు ఎంత భారం పడుతున్నారు?
నేను తీసుకెళ్ళి నువ్వు వెళ్ళి తీసుకెళ్తే నేను కోసి పారేస్తారు అక్కడ ఉన్నారు క్లయింట్స్ వాళ్ళు.
మీరు ఆగండి కిషన్ రావు సార్, మీరు ఆగండి,
ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోవాలనా? రోజు
పంపించారు.
నువ్వు ఆగుతా ఒక సంవత్సరం అన్న.
చెప్పు చెప్పు అన్నగారు.
ఒక 2 డేస్ మీ ఇంట్లో ఉంటామే, నా ఫ్యామిలీ కిషన్ రావు సార్ ఫ్యామిలీ, ప్రకాష్ ఫ్యామిలీ, లేదు ఒక నెల ఉంటాం సమ్మర్ అంతా. నువ్వు పోషించాలి,
నేను పోషించను.
పోషించాలి, ఇంటికి వస్తున్నావు రాత్రి
<laughs> ఇది కరెక్ట్ కాదు, that word.
నువ్వు గెంటేసినా పోము.
అది ఎందుకు పోషించాలి?
ఎందుకు పోషించావు? నువ్వు
నీకు చేతులు కాళ్ళు లేవా? నీకు మానవత్వంగా లేదు, ఆడ ఏం లేదు.
మానవత్వవాదివా కాదా? నువ్వు మానవత్వవాదివా కాదా?
కమ్యూనిటీ సిద్ధాంతం ఒకటే, పని చేసుకోవాలి, బతకాలి. ఎవడంతా కూడా
అన్న పని చేసుకుని వస్తామే, నీ ఇంట్లో వండుకుంటాం, నీ ఇంట్లో వండుకుంటాం.
ఆ పని చేసుకొని ఎందుకు ఇస్తాము షెల్టర్? షెల్టర్ ఎందుకు ఇస్తాం? రోడ్డు మీద భారతదేశంలోనే స్వేచ్ఛ,
ఆగు ఆగు
మళ్ళీ ఎందుకు ఇస్తున్నారు?
భారతదేశంలో.
ఆగు. ఈ బంగ్లాదేశీలు చెన్నై వరకు వచ్చారు. ఎందుకు వచ్చారు? సంగనాకని కదా. వాళ్ళ దేశంలో భూమి లేదా, జాగ లేదా, నీరు లేదా, నిప్పు లేదా?
ఎందుకు వచ్చారు చెప్పు, నువ్వే చెప్పు, ఎందుకు వచ్చారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ లొసుగుల వల్ల వీళ్ళు వచ్చారు.
చాలా కాబట్టి.
మయన్మారీలు అంటే బర్మా వాళ్ళు కూడా మోరే బార్డర్లో చొరబడతారు.
బర్మా, మయన్మార్, మయన్మార్.
మోరే బార్డర్ తెలుసా the meaning?
చెప్పు చెప్పు,
చిలిగుడి తెలుసా? అవి నీకు తెలియదు, నేను చెప్పా.
నాకు తెలియదన్నా, చెప్పు అన్నా నువ్వు.
నీకు తెలియదు, అవి నాకు తెలుసా. ఆ బార్డర్లో ఏం జరుగుతుంది.
ఓకే, స్మగ్లింగ్ జరుగుతుందా లేదా అక్కడ?
కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్ల ఐటీలో పార్థసారథి రెడ్డి కావచ్చు, అపోలో ఫార్మసీ కావచ్చు, కోట్లాది రూపాయల జిఎస్టీ ఎగ్గొట్టి అక్రమంగా అక్కడి నుంచి విదేశాలకు మెడిసిన్ ఎక్స్పోర్ట్ అవుద్ది.
<laughs> ఓకే.
అందరికి తెలుసు, అందరికి షేరింగ్స్.
ఓకే.
మరి గత కాంగ్రెస్ ప్రభుత్వాల వల్ల అలవాటు పడ్డ స్వరంగాలే కదా ఇవి.
అరే ఒక పని చేయవా, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ రోడ్ చక్కగా చేసి, హైవే రోడ్ ఏవైతే చెప్పు, అటల్ బిహారీ పుణ్యం అని కూడా వేసింది. దాన్ని చేయడానికే వచ్చిర్రు. ఇప్పుడు నీకు ఎన్ని వేల కిలోమీటర్లు
పివి నరసింహారావు చేయలేదు సార్ 5 years.
ఆ?
పివి నరసింహారావు ప్రధానమంత్రికి అన్నీ చేశారు
ఏం చేయలేదు వాడు. ఎకానమీ రిఫార్మ్ తెచ్చుడు వాడు. ఏం లేదు, రోడ్లు సిటీలో రోడ్లు పని చేసినప్ప ఏ మాట్లాడకండి నాకు.
సార్. సార్ వీళ్ళ నేను I like PV Narasimha Rao, తెలుగువాడు.
అయ్యా, పివి నరసింహ నా చుట్టమైతాడు. వాడు నెంబర్ కోసం తిన్నా నేను.